హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. ఈ దండలు చూస్తున్నారు కదా, ఇవి బయట కొందామని అడిగితే చాలా ఎక్కువ రేట్ చెప్పారండి. అంత రేటు పెట్టడం ఎందుకని చెప్పి ఇంట్లో నేను తయారు చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. నాకు ఓన్లీ హండ్రెడ్ రూపీస్తో ఈ దండలు అయితే రెడీ అయిపోయినాయి. అవి ఎలా అనేది మీకు కూడా చూపిస్తాను. చక్కగా ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చు. ఈ దండల్ని మనం దేవుడి అలంకారానికి వాడుకోవచ్చు, గుమ్మాలకి వాడుకోవచ్చు, ఎలా అయినా అండి. ఆర్టిఫిషియల్ ఎలా వాడుతున్నామో అదే విధంగా వీటిని కూడా వాడుకోవచ్చు. ఇంకా వాష్ చేసుకోవచ్చు కూడా హ్యాపీగా. ఎలా తయారు చేస్తున్నాను అనేది చూపించేస్తాను రండి. ముందుగా నేను ఇక్కడ పాలిస్టర్ క్లాత్ ఉంటుంది కదా, లైనింగ్ క్లాత్, అది తీసుకున్నానండి. మనకి ఏ కలర్స్ కావాలో ఆ కలర్స్లో తీసుకోవాలి. నేనైతే వన్ మీటర్ క్లాత్ తీసుకున్నాను. మనకి ఇది వన్ మీటర్ వచ్చి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ రూపీస్ వరకు పడుతుందండి. చాలా లో బడ్జెట్లో వస్తుంది. కొంచెం టైం అనేది పెడితే చాలండి, చక్కగా మంచి మంచి దండలు మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇలాగా ఎనిమిది మడతల మీద అయితే వేసి పెట్టుకున్నాను. తర్వాత చివర్లు కొంచెం ఎగుడు దిగుడు ఉంటుంది కాబట్టి స్కేల్ పెట్టి ఒక లైన్ అనేది వేసేసి కట్ చేసుకుంటున్నాను. దీనికి ఇప్పుడు మనం మార్కింగ్ అనేది చేసుకుందాము. అంటే దండలు ఒకటి చిన్నది పెద్దది రాకుండా అన్ని లైన్స్ కరెక్ట్గా వచ్చేటట్టు మెజర్మెంట్ అనేది పెట్టుకుని కట్ చేసుకుందాం. నేనైతే ఇక్కడ రెండున్నర ఇంచుల వెడల్పు తీసుకుంటున్నానండి. మీకు ఇంకా లావుగా కావాలనుకోండి త్రీ ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఇంకొంచెం సన్నగా కావాలంటే టూ ఇంచెస్ వరకు తీసుకుని ఇలా మార్క్ అనేది చేసుకోవాలి. మనం ఇలా మార్క్ చేసుకున్న దాని మీద కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి చేసుకోవడానికి మనకి మిషన్ కుట్టాల్సిన అవసరం లేదు, లేదంటే ఎక్కువ మెజర్మెంట్స్ అవి తీసుకోవాల్సిన అవసరం లేదండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా పీస్ కట్ అనేది చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనం మడత వేసి తీసాం కాబట్టి ఒక్కొక్కసారి మనకి రెండు పీసులు అనేది వస్తుంది. ఇలాగ అన్నీ కూడా కట్ చేసేసి పెట్టుకున్నాను చూసారా, రిబ్బన్స్ లాగా రెడీ అవుతాయండి. వీటిని చివరి వైపున ఇలా క్యాండిల్తో జస్ట్ ఇలాగ అనేసాం అనుకోండి, పాలిస్టర్ కాబట్టి చివరినున్న దారాలన్నీ కూడా లాక్ అయిపోతాయి అన్నమాట. ఎక్కువగా కాల్చకండి, కలర్ అనేది బ్లాక్గా అనిపిస్తుంది. ఇలా లైట్గా అనేసామంటే చక్కగా ఇవన్నీ కూడా సెట్ అయిపోతాయి. నేనైతే ఇక్కడ ఇలా నాలుగు కలర్స్ తీసుకుని అన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసుకుని క్యాండిల్తో కాల్చేసి పెట్టుకున్నానండి. కాల్చేసాము నల్లగా అయిపోతే కాల్చిని వాడకూడదు అని ఏం లేదండి. జస్ట్ ఇది మనం లాక్ చేయడానికి హీట్ ఇచ్చామంతే, దాన్ని మనం ఏం కాల్చలేదు. ఇవి రెడీ చేసేసుకున్న తర్వాత దండగుచ్చడం అయితే చాలా సింపుల్గా అయిపోతుందండి. అవన్నీ రెడీ చేసినంత టైం కూడా మనకు పట్టదు. నేను ఇక్కడైతే దారం తీసుకున్నాను. మీ దగ్గర నార్మల్ దారం ఉంటే తీసుకోండి, లేదంటే మనం పూసలు ఎక్కించుకుంటాం చూసారా, కొంచెం గట్టిగా ఉంటుంది దారం, ఆ దారం తీసుకున్నారంటే మీకు ఇలా లైఫ్ లాంగ్ ఉంటాయి ఈ దండలు అయితే. తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా దారాన్ని గుచ్చేసి ఇలాగ చిన్న చిన్నగా మడతలు వేసుకుంటూ క్లాత్ని ఇలా అనుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, మొత్తం ఎంత పొడుగుందో లైన్ అంత పొడుగు కూడా చిన్న చిన్న చేతికుట్లలాగా వేసుకుంటూ వెళ్ళిపోయి అన్నిటినీ కలిపేసి ఒకేసారికి దగ్గరికి లాగేస్తే మనకి ఒక బంచ్ లాగా అయితే రెడీ అయిపోతుందండి. చూపిస్తాను క్లియర్గా చూడండి, ఒకటికి రెండు సార్లు. చాలా సింపుల్గా అండి, పిల్లలు కూడా కుట్టేసేయచ్చు, అంత ఈజీగా ఉంటుంది ఈ దండలైతే.
ఇక్కడ ఇలాగా మొత్తం ఎక్కించిన తర్వాత ఇది మొత్తం కూడా నేను దగ్గరికి ఇలా లాగేసుకున్నానండి. చూసారు కదా, మనకి దండ అనేది ఇలా అయిపోయిందనమాట, దగ్గరకు వచ్చేసింది. దీన్ని ఇప్పుడు ఏం చేస్తామంటే కొంచెం రోల్ చేసినట్టుగా అటు ఇటు తిప్పామనుకోండి, అక్కడ ఏంటంటే ఒక ఫ్లవర్ షేప్లో అలాగా అనిపిస్తుంది మనకి. ఇలా మనకి ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు ఎక్కించుకోవచ్చు. తర్వాత మనకి కలర్ కాంబినేషన్ అనేది చూసుకుని మనకి నచ్చినట్టుగా వీటన్నిటిని కూడా ఇదే విధంగా గుచ్చి కొంచెం దగ్గరికి అనేసుకుని, అంటే ఎక్కువ గ్యాప్ లేకుండా కొంచెం దగ్గర దగ్గరకు అనుకున్నారనుకోండి, దండ అనేది లూజ్ లేకుండా చక్కగా దగ్గరికి నీట్గా వస్తుంది. నేనైతే ఇక్కడ ఫస్ట్ గ్రీన్ కలర్ పెట్టాను కదండి, అవి ఏంటంటే ఆకులు దండలా అనిపిస్తుంది. తర్వాత క్రీమ్ కలర్ పెట్టాను, తర్వాత రెడ్, తర్వాత ఎల్లో పెడుతున్నాను. ఇలాగా మన కలర్ బట్టి ఈ దండ అనేది గుచ్చుకుంటూ వచ్చామనుకోండి. నేను ఫస్ట్ ఫస్ట్ వేసినవి green, cream colour, red colour ఒక్కొక్క పీసే వేసానండి. ఎల్లో వచ్చి మూడు పీసులు వేసాను, అందుకే మనకు కొంచెం పొడవుగా వచ్చింది. ఆ దండను మనం అలా అడ్జస్ట్ చేసుకుంటూ సేమ్ అనేది కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, మనకి చక్కగా దండ అనేది నీట్గా రెడీ అయిపోతుంది. చూసారు కదా, రెండు వైపులా కూడా సేమ్ వచ్చేటట్టుగా ఇలా చూసుకుని గుచ్చుకున్నాను. దండ చూసారా ఎంత బాగా వచ్చిందో, మంచి కలర్ఫుల్గా ఉందండి, చాలా బాగుంది. అదే బయట అడిగితే మనకి చాలా రేట్ చెప్తున్నారు, మనకి ఈజీగా హండ్రెడ్ రూపీస్లో ఈ దండ అనేది చక్కగా రెడీ అయిపోతుంది. తర్వాత మన దగ్గర ఏవైనా పూసలు ఉంటాయి కదండి ఇంట్లో, మన ఇంట్లో లేవు అనుకుంటే బయట మనకి ఫ్యాన్సీ షాప్లో కూడా టెన్ రూపీస్ ప్యాకెట్స్ అమ్ముతారు, అవి రెండు తెచ్చుకున్నా సరిపోతుందండి. అవి తీసుకుని ఇలాగా దారానికి ఎక్కించిన తర్వాత మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పీస్ ఒక్కటి తీసుకుని చక్కగా ఇలా దగ్గర దగ్గరగా గుచ్చేసుకుని ఒకసారి దగ్గరికి అనేసామనుకోండి, ఇది ఒక చిన్న బంచ్ టైప్లో వస్తుంది. కింద పూసలు హ్యాంగ్ అవుతూ ఉంటాయి, పైనేమో ఇలా చిన్న ఫ్లవర్ లాగా వస్తుంది. దీనికి చిన్న ముడి వేసేసామనుకోండి, అదేంటంటే ఇంకా కదలకుండా అలా ఉండిపోతుంది. ఇంకా దీనిపైన మరికొన్ని పూసలు అయితే నేను ఎక్కిస్తున్నానండి. అదేంటంటే ఒక ఫ్లవర్ పైన ఇలా పూసలుండి దండ కింద వైపు హ్యాంగ్ అవుతూ కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా రెండు బంచ్లు అయితే నేను రెడీ చేసుకుంటున్నానండి. రెండు కూడా సేమ్ కలర్లో చేసుకోవాలి. ఏంటంటే ఒకే దండకి అటు ఇటు పెడతాం కాబట్టి సేమ్ అలా ఉంటుందన్నమాట. చూసారా ఎంత బాగుందో, చిన్న చిన్న గులాబీ పువ్వులాగా అనిపిస్తున్నాయి కదా. వీటిని తీసుకెళ్లి దండకి చివరి వైపు దారం ఉంది కదండి, అక్కడ కట్టేస్తున్నాను.
కొంచెం లాక్ అనేది గట్టిగా వేసుకున్నాం అనుకోండి ఊడకుండా ఉంటుంది. చూసారా, ఇలా ఉందన్నమాట. చాలా బాగుంది కదండి. ఇలా నేను రెండు దండలు తయారు చేసుకున్నాను. నేను తీసుకున్న నాలుగు కలర్స్ కూడా వన్ వన్ మీటర్ తీసుకున్నానండి. మొత్తం ఫోర్ మీటర్స్కి నాకు ఇక్కడ రెండు దండలు అయినాయి. హండ్రెడ్ రూపీస్లో నాకు రెండు దండలు వచ్చాయండి. బయట మీరు చూడండి చాలా రేటు ఉన్నాయి ఇవైతే. వీటిని చక్కగా మనం డెకరేషన్కి అమ్మవారికి కానీ ఏదైనా ఇంట్లో పూజ ఉన్నప్పుడు కానీ వాడుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి కానీ గుమ్మాలకి కానీ ఎలా అయినా యూజ్ చేయొచ్చండి. ఈ దండలకి తుమ్ము పట్టినా కూడా హ్యాపీగా వాష్ చేసుకోవచ్చండి, ఏం పాడవు, అలాగే ఉంటాయి. ఎవరైనా ట్రై చేస్తే మాత్రం తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి మీకు ఎలా వచ్చిందనేది. అలాగే ఈ వీడియో ఎలా ఉందనేది కూడా నాకు తెలియజేయండి. తక్కువ బడ్జెట్లో నేను చేసిన ఈ దండలు మీకు నచ్చినట్టయితే వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.